చూస్ కంట్రీ డెలైట్ లివ్ బెట్ట ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి గౌరవ ముఖ్యమంత్రి చిరగాల స్వప్నం మీ అందరికీ తెలుసు బిఫోర్ విధానం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో పీపుల్ పార్టనర్షిప్ తో ఈ రోజు ఏదైతే కంపెనీస్ కానీ వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి బంగారు కుటుంబాన్ని మార్గదర్శుల్ని ఈ రోజు బంగారు కుటుంబాన్ని దర్శత తీసుకునే విధంగా మార్గదర్శనం తయారు చేస్తున్నాము దానిలోని అందులో వన్ ఆఫ్ ద ఒక భాగం అనుకోవచ్చు ఈ రోజు విశాఖపట్నం కమిషన్ లో ఈ రోజు సుమారుగా ఒక రెండు వందలు ఏసీ హెల్మెట్స్ ని అదే విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై నాలుగు టూ వీలర్స్ ని విధంగా మనకి డ్రోన్స్ ని కూడా మన పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు డ్రోన్స్ ని హెచ్పిసిఎల్ కూడా మనకి కంపాక్టర్స్ ని కూడా ఈ రోజు డొనేట్ చేయడం జరిగింది ఈ ఏసీ హెల్మెట్స్ కూడా చాలా ఉపయోగం దీనికి మన విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వాళ్ళు అదే విధంగా సౌత్ ఏసియా ఎల్పిసి కంపెనీ వాళ్ళు కలిపి సుమారుగా రెండు వందల హెల్మెట్స్ ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది ఈ రోజు ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ అనేది అతి కష్టమైనది ఈ రోజు అటువంటి ట్రాఫిక్ నియంత్రణలో ఉన్న పోలీసులకి ఫెసిలిటేట్ చేయాలని ఉద్దేశంతో వాళ్ళకి అన్ని అంటే వాళ్ళకి అవకాశాలు వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఏసీ హెల్మెట్స్ ని ఈ రోజు గౌరవ సిపి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆ సిఎస్ఆర్ గ్రాండ్స్ కింద పోర్ట్ అథారిటీ వాళ్ళని ఎల్పిసి వాళ్ళని సౌత్ ఏసి ఎల్పిసి వాళ్ళని అదే విధంగా వాళ్ళని కన్సల్ట్ చేసి సుమారుగా రెండు వందల వరకు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది హెల్మెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒక శుభ పరిణామం ఇంకా ఇందాక సిపి గారు చెప్తున్నారు ఇంకొక నూట ముప్పై కనుక చేసుకుంటే విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలో ఉన్న మాక్సిమం ట్రాఫిక్ పోలీసులందరికీ కూడా మనం హెల్మెట్స్ ఇచ్చిన వాళ్ళు ఈ రోజుకి ఇప్పటికీ కూడా కూలింగ్ జాకెట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది అది కాక ఈ రోజు డ్రోన్స్ ఏదైతే చాలా అవసరం ఈ రోజు ఇన్విజిబుల్ పోలీసింగ్ కి డ్రోన్స్ ఎంత మనకు తెలుసు ఈ రోజు ప్రతి పోలీస్ స్టేషన్ లోని కూడా రెండు డ్రోన్స్ ఉండాలి దానిలో భాగంగానే అది కాక స్పెషల్ గా ఒక ఎయిట్ అండ్ హాఫ్ లాక్స్ పెట్టి స్పెషల్ ఫీచర్స్ ఉన్న డ్రోన్స్ కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది పోర్టు ట్రస్ట్ వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే ఆ డ్రోన్ కూడా మీరు అందరూ చూసారు అందులో ఒక పోలీసు తో పాటు ఈవెన్ ఒక మైక్ కూడా అరేంజ్ అవుతుంది మనం ఈవెన్ మనకి బీచ్ ఏరియాలో ఎక్కువ మంది ఈ లోపలికి వెళ్ళిపోదామని స్నానాలు చేస్తాము చాలా మంది వస్తున్నారు అక్కడ కొంచెం లోతుగా ఉంటుందని కానీ ప్రమాదాలు ఉంటాయని కానీ హెచ్చరించే పరిస్థితిలో ఈ డ్రోన్స్ కూడా ఉపయోగపడే పరిస్థితి ఉంది అదే విధంగా ఇంచుమించు ఇందాక ఒక పెద్ద డ్రోన్ ఈ రోజు మా ఏపీ పోలీస్ తరపున వచ్చిన డ్రోన్ కూడా చూస్తున్నారు అది అరౌండ్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు దాని విజిబిలిటీ ఉంటుంది చుట్టుపక్కల మొత్తం అంతా కలిపి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు విజిబిలిటీ ఉంటుంది మనం ఏదైనా సస్పిషియస్ వెహికల్ ఏదైనా ఉంది అనుకుంటే దాన్ని మేము ట్రాక్ కూడా అందులో ట్రాక్ చేయొచ్చు జూమ్ అవుట్ చేయొచ్చు ఏదైనా వెహికల్ సస్పీషియస్ వెహికల్ నెంబర్ కూడా మేము ఐడెంటిఫై చేయొచ్చు ఏదైనా హిట్ అండ్ రన్ జరిగినా కూడా ఇమీడియట్ గా అవతల వల్ల పట్టుకునే పరిస్థితి ఉంటుంది పోలీస్ కి మాక్సిమం చాలా ఉపయోగపడే పరిస్థితి ఏదైతే తెలుసు పోలీస్ ఫైల్స్ అనేసరికి గుట్ట గుట్టలు కనిపించే పరిస్థితి నుంచి ఈ రోజు భద్రపరచుకునే పరిస్థితి ఎందుకంటే ఎక్కడ ఏ ఫైల్ ఏ డిపార్ట్మెంట్ లో ఏ ఫైల్ ఎలా ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఫైల్ మాత్రం చాలా కొన్ని ఇయర్స్ టుగెదర్ అవి మనం భద్రం చేయాల్సి ఉంటుంది దానికి కూడా కంపాక్టర్స్ ఇచ్చారు మీ అందరికీ తెలుసు ఈ రోజు మన సీఎం గారు కూడా స్టేట్ మనం శ్రీకారం చుట్టాల ఉద్దేశంతో ముందు మొన్ననే ఇనిషియేషన్ కూడా విజయవాడ కమిషనరేట్ కూడా విజయవాడ కమిషనరేట్ లో పరిధిలో ఉన్న దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందలు సిసి కెమెరా ఏర్పాటు చేశారు అక్కడ ఏ ఒక్క విలేజ్ కూడా సిసి కెమెరా లేని విలేజ్ లేదు విజయవాడ కమిషనరేట్ లో ఆ చుట్టుపక్కల కూడా ప్రతి వార్డు లోని ప్రతి విలేజ్ లోని కూడా సిసి కెమెరాస్ ఏర్పాటు చేసుకుని మనం అన్ని కూడా మనం చేసుకుంటున్నా మన కంట్రోల్ రూమ్ కి వచ్చే పరిస్థితులు కనిపిస్తా ఉంది ఈ రోజు మొన్ననే మేము చెప్పాము సుమారుగా అన్ని హాస్టల్స్ దగ్గర అన్ని స్కూల్స్ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి సిసి కెమెరాలు పెట్టి ఓవరాల్ గా ఎక్కడ కూడా క్రైమ్ జరిగినా కూడా నిందితులు మారిపోకుండా చేసే ప్రక్రియలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది టెక్నాలజీని బేస్ చేసుకున్న ఈ రోజు దేశంలోనే మొట్టమొదటిసారిగా పోలీస్ మా ఏపీ పోలీస్ ఏ హ్యాక్ తను కూడా మొన్న విజయవాడ గుంటూరులో నిర్వహించడం జరిగింది టెక్నాలజీని బేస్ చేసుకొని కూడా వెళ్తారు